Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ Weight loss అవుదాం అనుకునే వాళ్ళకి the best recipe అండి. ఇది జొన్న గుంత పొంగనాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, చేయడం కూడా చాలా సింపుల్ అండి. Weight loss అవుదాం అనుకునే వాళ్ళు ఎక్కువగా మిల్లెట్స్ తింటూ ఉంటారు. అందులోని జొన్నలతో చేసేవి ఏమైనా మన ఆరోగ్యానికి ఎంతో మేలిస్తాయి. అలానే బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్నంతా కరిగిస్తాయి కదండి. ఈ గుంత పొంగనాలు మనకి Morning Breakfast కింద అయితే Weight loss అవుదాం అనుకునే వాళ్ళకి చాలా మంచిదండి. అంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, జొన్నలతో చేసేది ఈజీగా డైజెషన్ కూడా మనకి వేగంగా అయిపోతుంది. అలానే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా మనకి ఈ జొన్న పొంగనాలని వేయొచ్చండి. దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు జొన్నల్ని, వైట్ కలర్ జొన్నల్ని తీసుకున్నానండి. అలానే ఒక అర కప్పు వరకు, అంటే మీరు అర గ్లాస్ వరకు మినప్పప్పు, మీరు ఏ కప్పుతో కానీ లేదా గ్లాస్తో కానీ తీసుకుంటే సేమ్ మిగతా వాటిని కూడా దాంతోనే తీసుకోండి. అలానే ఒక అర గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక 3 to 4 times బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని మినిమం ఒక 5 అవర్స్ నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టుకున్నాక వీటిని మళ్ళీ ఇంకొకసారి బాగా కడుక్కొని ఇలా చేసుకున్నాక వీటన్నిటిని మళ్ళీ బాగా ఇంకొకసారి కడుక్కొని మనం మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఎక్కువ అయితే గ్రైండర్లో వేసుకోవచ్చు. నేను ఒకే ఒక గ్లాస్ నానబెట్టాను కాబట్టి మిక్సీలో వేసుకున్నాను. అలానే ఒక 5 మినిట్స్ నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని కూడా దీనిలో వేసేసుకొని వాటర్ వేసుకొని మనం ఇలా రుబ్బుకోవాలండి. చూడండి, పిండి అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా రుబ్బుకున్న పిండిని మనం చేత్తో బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక దీనిలో మనం ఒక 5 అవర్స్ అయినా మనం ఈ పిండిని అలా ఉంచేయాలండి. అప్పుడు ఈ పిండి అనేది బాగా పులుస్తుంది. చూడండి, ఇప్పుడు మనం దీన్ని గుంత పొంగనాలు వేయడానికి యూస్ చేస్తున్నాం. ఇప్పుడు దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గుంత పొంగనాలకు టేస్టీ అయిన చట్నీని కూడా ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఒక కళాయి తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు, అలానే పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఒక 20 వరకు వేసుకోండి. వీటన్నిటిని కొంచెం వేయించుకున్నాక మనం ఒక 4 టమోటాలను ఇలా రెండు రెండుగా కట్ చేసేసుకొని దీనిలోనే వేసేసుకోవాలండి. ఈ గుంత పొంగనాలకి టమోటా చట్నీ అది కొంచెం కారంగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మిల్లెట్స్తో చేసిన ఏ టిఫిన్ అయినా, ఏ స్నాక్స్ అయినా మనకి సైడ్గా మనకి కారంగా ఉండేవి తింటే కనుక బాగుంటుందండి. ఇప్పుడు తగినంత కల్లుప్పును కూడా వేసేసుకొని నేను టమోటాల్ని బాగా మూత పెట్టుకొని మగ్గించేసుకున్నానండి. చూడండి, ఇలా ఈ స్టేజ్ వరకు టమోటాలు మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా ఆరిపోయాక మిక్సీ జార్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలా. ఇలా మిక్సీ పట్టుకున్న టమోటా పచ్చడిని ఒక గిన్నెలోనికి వేసుకొని దానిలోనికి పోపు వేసుకోవాలండి. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలానే ఒక ఎండుమిరపకాయ, 4-5 రెమ్మలు వెల్లుల్లిపాయ రెమ్మల్ని, కరివేపాకుని వేసేసుకొని పోపు ఆఫ్ చేసేసి మనం ముందుగా తయారు చేసుకున్న టమోటా పచ్చడిలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మన గుంత పొంగనాలకు కావలసిన చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పిండిలో మనం కొంచెం ఉప్పు వేసాం కదా, అలానే సన్నగా తరుక్కున్న పచ్చి మిరపకాయ ముక్కలు, కరివేపాకుని, అలానే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, మీకు నచ్చితే ఇందులో క్యారెట్ లేదా మునగాకు, ఏ ఆకుకూరైనా సన్నగా తరిగి కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇందులో ఇప్పుడు ఏం వేయలేదు, ఓన్లీ పచ్చిమిరపకాయ, అలానే ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకును మాత్రమే వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు గుంత పొంగనాల కళాయిని మనం స్టవ్ మీద పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే మొత్తం అన్నిటికీ సరిపోతుందండి. ఇలా ఆయిల్ వేసేసుకొని గుంత పొంగనాల కళాయిని మనం హీట్ చేసేసుకోవాలా.
ఇలా హీట్ చేసుకున్నాక మనం ఒక చిన్న గరిటె తీసుకొని మనం ఈ కుటకల్లోని పిండిని వేసేయాలండి. పిండిని వేసేటప్పుడు ఫస్ట్ చుట్టూరా వేసేసుకోండి. లాస్ట్లో మధ్య దాంట్లో వేసుకుంటే మనకి ఈవెన్గా బాగా అన్నీ బాగా కుక్ అవుతాయి. ఇలా వేసేసుకున్నాక మనం మూత కానీ లేదా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు బాగా కాలాక ఇంకో వైపుకు టర్న్ చేసుకోవాలి. మీరు ఈ పిండితో గుంత పొంగనాలే కాదండి, అడమరిగా కూడా మనం చేసి ఇవ్వచ్చు. కాకపోతే అది కొంచెం ఆయిల్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఈరోజు గుంత పొంగనాలు వేసానండి. ఇదే పిండితో మీరు దోశలు కూడా వేసేసుకోవచ్చు, సన్నగా బాగా వస్తాయి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకొని మనం ఇంకొక స్పూన్ ఆయిల్ అన్నిట్లోనికి కొంచెం కొంచెంగా వేసేసుకొని రెండు వైపులా బాగా కాలాక మనం ఒక ప్లేట్లోనికి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా మనం అలానే రెండోసారి కూడా గుంత పొంగనాల్లాగా వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి గుంత పొంగనాలు మనకి. అది టమోటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. రేపటి నుంచి మీకు మనం సంక్రాంతికి ఏ ఏ వంటలు చేసుకుంటామో అనేది ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో పెడతానండి మీకు. మనకి చక్కెర పొంగల్ నుంచి అలానే కలగూర, చక్కెర పొంగల్ నుంచి మనకి స్వీట్ ఐటమ్స్ కూడా ఏమేమి చేసుకుంటామో అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు వస్తాయండి. మీకు కానీ ఏ ఏ రెసిపీస్ చేయాలి, చూపించాలి నేను అనుకుంటే మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. తప్పకుండా నేను ఆ రెసిపీ చేసి వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. బాయ్.